కాశీ విశ్వేశ్వరాలయం కాశీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని Varanasi జిల్లాలో ఈ విశ్వేశ్వరాలయం ఉన్నది. కాశీ లేదా Varanasi భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందినది. ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రము. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా ఇక్కడ శివుడు కాశీ విశ్వేశ్వరునిగా పూజలందుకుంటున్నాడు. వరుణ, అసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగానదిలో కలుస్తాయి. అందుచేత ఈ క్షేత్రానికి Varanasi అనే పేరు స్థిరపడినది. గాయత్రీ మంత్రానికి సమానమైన మరో మంత్రం, కాశీ నగరంతో సమానమైన మహానగరం, విశ్వేశ్వర లింగానికి సమానమైన మరో దైవం లేదని పురాణాలు చెబుతున్నాయి. చరిత్రలో వివిధ కాలాల్లో నిర్మించబడ్డ పెద్ద పెద్ద ఆలయాలు Varanasi లో ఉన్నాయి. సాక్షాత్తు పార్వతీపరమేశ్వరులు ఈ నగరంలో నివసించారని, శివుని త్రిశూలంపై కాశీనగరం నిర్మించబడిందని పురాణ వచనం. దేవదేవుడైన పరమేశ్వరునికి ఈ ప్రాంతము అత్యంత ప్రీతిపాత్రమైనది. అందువలన ఈ ఊరికి ఆనందకావనం అనే పేరు కూడా ఉన్నది. ఇంకా ప్రతి వీధిలోనూ ఒక ఆలయాన్ని దర్శించవచ్చు. చిన్న ఆలయాల్లో కూడా దైనందిన ప్రార్థనలు, కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం చేస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని హిందువుల ప్రగాఢ నమ్మకం. బ్రిటీషువారి పరిపాలనలో Varanasi బెనారస్గా మారినది. ఇక్కడ మూడు వేలు సంవత్సరాల క్రితం కాశీ జాతివారు నివసించేవారు. అందువల్ల దీనికి కాశీ అనే పేరు స్థిరపడినది. ప్రస్తుతం ఉన్న విశ్వేశ్వరుని ఆలయం వేదకాలంలో చెప్పబడిన చోట కాకుండా ప్రక్కకు జరిపి కట్టబడినది. ప్రస్తుతం ఉన్న ఆలయపు గోడను ఆనుకుని ఎర్రటి రంగు వేయబడిన మసీదు ఒకటి ఉంది. ఈ మసీదు ఉన్న చోట పూర్వపు విశ్వనాథుని ఆలయం ఉండేది. విదేశీయులు మనదేశం మీదకు దండయాత్రకు వచ్చిన ప్రతిసారి, ముఖ్యంగా సుమారు నాలుగు ఐదు శతాబ్దాల కాలంలో తురుష్కులు మనదేశం మీద ఒకరి తర్వాత ఒకరుగా దండెత్తి రావడం ప్రారంభమైనప్పటి నుంచి ఈ విశ్వనాథుని ఆలయం ఎంతో కొంత నాశనం చేయబడుతూనే ఉండేది. అయితే వారి దండయాత్రలు అయిపోగానే తరువాత ఆ నాశనమైన భాగం తిరిగి నిర్మింపబడేది. కాని క్రీస్తు శకం ఒకటి నాలుగు తొమ్మిది నాలుగులో సికిందర్లోడి ఈ ఆలయాన్ని సంపూర్ణంగా నాశనం చేయటమేగాక తిరిగి కట్టకూడదని ఆజ్ఞాపించాడు. తర్వాత సుమారు డెబ్బై సంవత్సరాల పాటు విశ్వనాథునికి ఆలయం లేకుండా పోయింది. ఈ డెబ్బై ఏళ్లలోనూ Varanasi, దీని చుట్టుప్రక్కల ప్రాంతము భయంకరమైన అనావృష్టి, కరువు కాటకాలకు గురై అనేకమంది చనిపోవడము, కొంతమంది ఈ ప్రాంతం వదిలిపెట్టి వెళ్లిపోవడం జరిగినది. ఆ సమయంలో నారాయణ భట్టు అనే ఒక మహాత్ముడు ఈ ఊరిలో నివసిస్తూ ఉండేవాడు. హిందువులే కాక అనేకమంది ముస్లిములు కూడా ఆయన వద్దకు వెళ్లి కరువు పరిస్థితిని పోగొట్టుకునే మార్గం చెప్పమని ప్రార్థించారు. విశ్వనాథునికి ఆలయం లేకపోవడమే ఇందుకు కారణమని ఆయన చెప్పగా, మహమ్మదీయులలో ముఖ్యులైన వారు వెళ్లి అప్పుడు Varanasi ని పరిపాలిస్తున్న నవాబుకు ఈ విషయం చెప్పారు. ఆయన దేవాలయం నిర్మించటానికి అనుమతి ఇస్తూ ఆలయం కట్టిన వెంటనే వానలు కురిసి కరువు పరిస్థితి తొలగిపోవాలని షరతు పెట్టాడు. ఆలయం తిరిగి అతి త్వరలో నిర్మించబడింది. వెంటనే వర్షాలు కురిసి దేశం తిరిగి సుభిక్షమైంది. ఇది క్రీస్తు శకం ఒకటి ఐదు ఆరు తొమ్మిదిలో జరిగింది. కొంతకాలం తరువాత క్రీస్తు శకం ఒకటి ఆరు ఆరు తొమ్మిదిలో ఔరంగజేబు తన దండయాత్రలో భాగంగా ఈ ఆలయాన్ని సంపూర్ణంగా నేలమట్టం చేయడమేగాక ఆలయం ఉన్న స్థానంలోనే జ్ఞానవాపి అనే ఒక మసీదు నిర్మించాడు. ఔరంగజేబు చనిపోయిన తర్వాత మొఘలు చక్రవర్తుల వైభవము, అధికారము అడుగంటడం ప్రారంభమైంది. క్రీస్తు శకం ఒకటి ఏడు ఎనిమిది మూడులో రాణి అహల్యాబాయి మసీదును ఆనుకునే మరొక దేవాలయం నిర్మింపజేసింది. ప్రస్తుతం ఉన్న ఆలయం ఆమె కట్టించినదే. మసీదు కూడా ఈనాటికి అలాగే ఉంది. పంజాబ్ రాజు రంజిత్ సింగ్ ఈ దేవాలయ గోపురాలను పూర్తిగా బంగారంతో రూపొందించేందుకు సుమారు టన్ను బంగారాన్ని ఇచ్చాడు. ఈ ఆలయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఎప్పుడూ భక్తులతో కళకళలాడుతుంది. గర్భాలయంలో కొలువై ఉన్న విశ్వేశ్వరుడు శివలింగ రూపంలో దర్శనమిస్తాడు. గర్భగుడిలో ఓ ప్రక్కగా కొంచెం లోపలికి ఉంటారు స్వామివారు. ఈ శివలింగం ఆకారంలో చాలా చిన్నదిగా కనిపిస్తుంది. గుడి చుట్టూ మూల విరాట్టును పోలిన శివలింగాలు, ఇతర శివలింగాలు వందకు పైగా ఉంటాయి. బయట లెక్కలేనన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. గుడికి కట్టుదిట్టమైన భద్రత ఎప్పుడూ ఉంటుంది. విశ్వనాథ మందిరానికి సమీపంలోనే పశ్చిమంగా అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. ఈ అన్నపూర్ణాదేవి ఆలయం విశ్వేశ్వరుని ఆలయానికి ఎదురుగానే అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. ఈ ఆలయంలో మనం గర్భగుడిలోనికి వెళ్ళటానికి వీలులేదు. ముందు ఉన్న మండపంలోనే నిలబడి దర్శనం చేసుకోవాలి. అమ్మవారి ఆలయ ప్రాకార ద్వారానికి దాదాపు ఎదురుగా, అంటే విశ్వేశ్వరుని ఆలయం ప్రాకార ద్వారానికి ప్రక్కగా, మసీదు వైపు కాక రెండవ వైపు డుంటి వినాయకుని విగ్రహం ఒక చిన్న ఆలయం లోపల ఉంది. ఈ డుంటి వినాయకుడు విశ్వేశ్వరుని ఆలయంతో పాటు ఇక్కడ వెలిశాడు. ఈయన ఈ కాశీ నగరానికి ఆస్థాన కార్యనిర్వహణాధికారి అని, కాలభైరవుడు న్యాయాధికారి అని పురాణోక్తి. అందువల్ల కాశీకి యాత్రగా వచ్చిన ప్రతివారు మొట్టమొదటగా ఈ డుంటి వినాయకుని దర్శనం చేసుకుని, ఆయన అనుమతి తీసుకుని, ఆ తర్వాతనే విశ్వేశ్వరుని గాని అన్నపూర్ణాదేవిని గాని దర్శించుకోవాలని పురాణ నియమం. అన్నపూర్ణ, విశ్వేశ్వరుల ఆలయాలకు రెండు వీధులు ఉన్నాయి. దక్షిణంగా విశాలాక్షి దేవి ఆలయం ఉంది. ఇది చాలా చిన్నది. లోపల అమ్మవారు సుమారు రెండు లేక రెండున్నర అడుగుల ఎత్తున ఉండే పూర్తి బంగారు తొడుగు కలిగిన విగ్రహమూర్తి చాలా అందంగానూ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ముక్తిని కోరుకునే కొంతమంది భక్తులు ఈ Varanasi లో మరణించి మోక్షాన్ని పొందాలని తాపత్రయపడుతుంటారు. కాశీలో మరణించినవారు సరాసరి ఈశ్వర సాన్నిధ్యాన్ని చేరుకుంటారని ప్రతీతి. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుందంటారు. ఇక్కడ నిత్యం శవదహనం జరుగుతూనే ఉంటుంది. ఆ కారణంగా ఈ క్షేత్రాన్ని మహాశ్మశానమని కూడా పిలవడం జరుగుతుంది. విశ్వేశ్వర మందిరం, అన్నపూర్ణ మందిరం, విశాలాక్షి మందిరం, వారాహీమాత మందిరం, తులసీమానస మందిరం, సంకట మోచన మందిరం, కాలభైరవ మందిరం, దుర్గామాత మందిరం, భారతమాత మందిరమిలా కాశీలో ఎన్నో మందిరాలు ఉన్నాయి. దశాశ్వమేధ ఘట్టం, హరిశ్చంద్ర ఘట్టం వంటి పలు స్నాన ఘట్టాలున్నాయి. కాశీ హిందూ విశ్వవిద్యాలయం ఇక్కడి ప్రస్తుత విద్యా సంస్థలలో ముఖ్యమైనది. సుమారు ఐదు వేలు సంవత్సరాల క్రితం శివుడు Varanasi నగరాన్ని స్థాపించాడని పౌరాణిక గాథల ద్వారా తెలుస్తుంది. ఇది హిందువుల ఏడు పవిత్ర నగరాలలో ఒకటి. Varanasi నగరం సుమారు మూడు వేలు సంవత్సరాల నుండి ఉన్నదని అధ్యయనకారుల భావన. గంగానదికి, Varanasi కి హిందూ మతంలో ఉన్న ప్రాముఖ్యత వలన ఈ రెండింటికి అవినాభావమైన సంబంధం ఉంది. ప్రధానమైన విశ్వేశ్వరాలయం, మరెన్నో ఆలయాలు, అనేక స్నానఘట్టాలు గంగానది ఒడ్డున ఉన్నాయి. గంగానదిలో స్నానం కాశీయాత్రలో అతి ముఖ్యమైన అంశం అని చెప్తారు. Varanasi లో సుమారు ఒక వంద ఘాట్లు ఉన్నాయి. వీటిలో చాలా వరకు ఇక్కడ మరాఠా పరిపాలనా కాలంలో అభివృద్ధి చేయబడ్డాయి. కొన్ని ఘాట్లు ప్రైవేటు ఆస్తులుగా ఉంటున్నాయి. అష్టాదశ శక్తి పీఠాలలో కాశీ కూడా ఒకటి. దక్షయాగంలో ఆత్మార్పణం చేసిన సతీదేవి చెవిపోగు పడిన చోట ఇప్పుడు విశాలాక్షి మందిరం ఉన్నదంటారు. గంగమ్మ తల్లియే శక్తి స్వరూపిణి కూడాను. కనుక శాక్తేయులకు కాశీ పరమ పవిత్ర క్షేత్రం. ఆదిశంకరుడు తన బ్రహ్మసూత్ర భాష్యాన్ని, భజగోవింద స్తోత్రాన్ని కాశీలో రచించాడంటారు. బౌద్ధులకు కూడా Varanasi పవిత్ర స్థలం. కుశీనగరం, కాశీ, బోధిగయ, లుంబిని, కాశీ ఈ ఐదు ముఖ్యమైన యాత్రాస్థలాలని బుద్ధుడు బోధించాడు. Varanasi సమీపంలోనే సారనాథ్ బౌద్ధ క్షేత్రం ఉంది. అక్కడ బుద్ధుడు తన మొదటి బోధననుపదేశించాడు. విశ్వనాథ మందిరం Varanasi లో ప్రధాన ఆలయంగా చెప్పుకోవచ్చు. దీని గోపురం పైన పూసిన బంగారు పూత కారణంగా దీనిని బంగారు మందిరం అని కూడా అంటున్నారు. ఇందులో లింగాకారంగా కొలువై ఉన్న దేవుడు విశ్వేశ్వరుడు, విశ్వనాథుడు పేర్లతో పూజలందుకుంటుంటాడు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ విశ్వేశ్వర లింగం దర్శనం తక్కిన లింగాల దర్శనం కంటే అధిక ఫలప్రదమని భక్తుల విశ్వాసం. జనవరి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఇరవై ఎనిమిదిన ఈ మందిరం నిర్వహణా బాధ్యతలను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం హస్తగతం చేసుకుని అప్పటి కాశీరాజు డాక్టర్ విభూతి నారాయణ సింగ్ ఆధ్వర్యంలోని ఒక ట్రస్టుకు అప్పగించింది. దుర్గామందిరం పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక బెంగాలీ రాణిచే నిర్మింపబడింది. ఇది చాలా అద్భుతమైన కట్టడం. ఇక్కడ చాలా కోతులు ఉండడం వల్ల దీనిని కోతుల గుడి అని కూడా అంటారు. ఇక్కడ అమ్మవారు స్వయంభూమూర్తి అని భక్తుల నమ్మకం. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆలయం గోపురం ఉత్తర భారతనగర శైలిలో నిర్మింపబడింది. గుడి దగ్గరున్న కోనేరును దుర్గాకుండ్ అంటారు. ఈ కోనేరు ఇదివరకు నదితో సొరంగ మార్గం ద్వారా కలపబడి ఉండేది, కాని ఆ సొరంగాన్ని తరువాత మూసివేశారు. నాగపంచమి నాడు ఇక్కడ విష్ణువు శేషసాయిగా ఉండే దృశ్యాన్ని ప్రదర్శిస్తారు. సంకట మోచన్ హనుమాన్ మందిరం. సంకట మోచన్ హనుమాన్ మందిరం కష్టాల నుండి భక్తులను కడతేర్చే దేవునిగా ఇక్కడ కొలువైయున్న హనుమంతుని భక్తులు ఎంతో భక్తితో ఆరాధిస్తారు. తులసి మానస మందిరం. ఇది పాలరాతితో కట్టబడిన ఆధునిక మందిరం.
ఆలయం గోడలపైన తులసీదాసు రామచరిత మానస్ కావ్యం వ్రాయబడింది. బిర్లా మందిరం. ఇది కాశీ హిందూ విశ్వవిద్యాలయంలో కట్టిన ఆధునిక మందిరం. బిర్లా కుటుంబంచే ఈ విశ్వనాథ మందిరం పురాతన మందిరం శైలిలోనే నిర్మించబడిన మందిరం. అన్ని ఘట్టాల్లోకి ముఖ్యమైనది మణికర్ణిక ఘట్టం. ఇక్కడే శవదహనాలు చేస్తారు. ఈ ఘట్టంలో స్నానం చేసిన తర్వాత భక్తులు విశ్వేశ్వరుణ్ణి భక్తి విశ్వాసాలతో సందర్శించుకుంటారు. ఇచ్చట హరిశ్చంద్ర ఘట్టం కూడా ప్రముఖమైంది.